Hi friends, welcome to Ram Meeseva channel. Friends, TDP కూటమి అధికారంలోకి వస్తే గనక వాలంటీర్లకు నెలకు జీతం 10,000కు పెంచుతామని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇందులో భాగంగానే ఏపీ ప్రభుత్వం నుండి ఒక కీలక అప్డేట్ రావడం జరిగింది. సో పూర్తి వివరాలకు వీడియోనైతే చివరిదాకా చూడండి. ఫ్రెండ్స్, అలాగే మీరు మరిన్ని అప్డేట్స్ను మిస్ అవ్వకుండా పొందాలి అనుకుంటే Ram Meeseva టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో జస్ట్ మీరు టెలిగ్రామ్ యాప్లో Ram Meeseva అని చెప్పి సెర్చ్ చేస్తేనే Ram Meeseva గ్రూప్ అనేది చూపిస్తుంది. సో ఆ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ప్రజెంట్ ఏపీ ప్రభుత్వం సచివాలయం అలాగే వాలంటీర్ వ్యవస్థలకు సంబంధించి ఈ వ్యవస్థలకు సంబంధించిన శాఖ మంత్రిగా డోలా బాల వీరాంజనేయ స్వామిని ఏపీ ప్రభుత్వం నియమించిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇందులో భాగంగా రీసెంట్గా మంత్రి గారు మీడియాతో మాట్లాడుతూ ప్రజెంట్ రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్లను యథావిధిగా విధుల్లోకి కొనసాగిస్తున్నామని చెప్పి తెలియజేశారు. పెన్షన్ల పంపిణీని కూడా వాలంటీర్లతో కొనసాగిస్తామని చెప్పి తెలియజేశారు. అలాగే ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా వాలంటీర్లకు 10,000 జీతాన్ని పెంచే హామీ మీద కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేశారు. త్వరలోనే వాలంటీర్ల జీతాలకు సంబంధించి కూడా విధి విధానాలు రూపొందిస్తామని చెప్పి తెలియజేశారు. సో సీఎం చంద్రబాబు గారితో చర్చించి త్వరలోనే వాలంటీర్లకు 10,000 జీతం పెంపు మీద విధి విధానాలు ప్రకటిస్తామని చెప్పి తెలియజేశారనమాట. సో అందుతున్న సమాచారం ప్రకారం 2-3 నెలల్లో వాలంటీర్ల జీతాలకు సంబంధించి కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది.